ప్రస్తుత సంఘంలో ఉన్న అతిపెద్ద సమస్య ఆత్మను పొందకపోవడమే. అందుకు రెండు ప్రధాన కారణాలు. మొదటిది, పరిశుద్ధాత్మ యొక్క ఆవశ్యకత తెలియకపోవడం. రెండవది, ఆత్మ పొందకపోయినా పొందేశామనుకోవడం. పరిశుద్ధాత్మ ఆవశ్యకత. ఒకడు క్రీస్తు సంఘములో సభ్యుడవ్వాలంటే అతడు నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మించాల్సిందే. ఆత్మతో బాప్తిస్మం పొందాల్సిందే. ఆత్మ లేనివాడు దేవుని సంబంధి కాదు. ఆత్మ లేనివాడు యేసు పోలికకు రాడు. ఆత్మ లేనివాడు వాక్యములో ఉన్న లోతైన సంగతులను గ్రహించలేడు. ఆత్మ లేనివాడు ఫలించలేడు. ఆత్మను పొందితేనే వారిలో దేవుడు నివసిస్తున్నట్లు. ఆత్మ పొందితేనే యుక్తముగా ప్రార్థించగలం, దేవునికి ఇష్టమైన ఆరాధన చేయగలం. ఆత్మ చేతనే శరీరక్రియలను చంపగలం. ఆత్మ కలిగి ఉంటేనే పరిశుద్ధులుగా మారగలం. ఆత్మ వల్లనే దైవజ్ఞానం కలుగుతుంది. ఆత్మ వల్లనే నిరీక్షణ కలుగుతుంది. ఆత్మచేత నడిపించబడితేనే దేవుని కుమారులము. ఆత్మ వల్లనే ఐక్యత కలిగి ఉండగలం. ఆత్మ వల్లనే ఇతరులను ప్రేమించగలం. ఆత్మ మనం పరలోకానికి చేరడానికి దేవుడిచ్చిన సంచకరువు. ఆత్మ వలనే వరాలు పొందుకుంటాం. ఆత్మచేతనే ఆదరించబడతాం. ఆత్మ వలనే హృదయాంతరంగం నుండి ఒప్పించబడతాం. ఆత్మను పొందుకుంటేనే క్రీస్తు శరీరంలో అవయవంగా చేర్చబడతాం. ఆత్మ కలిగి ఉంటేనే పునరుద్ధానం అవుతాము. కాబట్టి పరిశుద్ధాత్మను పొందుట ఒక క్రైస్తవునికి తప్పనిసరి. చాలా సంఘాల్లో ప్రభువుని అంగీకరించగానే పరిశుద్ధాత్మను పొందేసుకున్నామని బోధించడం వలన ఆత్మ పొందని, ఆత్మానుభవం లేని క్రైస్తవులతో నేటి సంఘాలు నిండిపోయాయి. ఆత్మ పొందని వారికి ఆత్మక్రియలు అర్థం కావు కాబట్టి ఆత్మలేని బోధకులు, ఆత్మానుభవం పొందని విశ్వాసులు పరిశుద్ధాత్మను దూషిస్తున్నారు.